హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూన్ ఇరవై ఎనిమిది శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళపక్షం, తిథి సప్తమి, సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు. వారం శుక్రవారం, భృగువాసరే. నక్షత్రం పూర్వాభాద్ర, మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. యోగం సౌభాగ్యం రాత్రి పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. కరణం విష్టి ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. తదుపరి భవ సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు. ఆ తదుపరి బాలువ తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి మిథునం, చంద్రరాశి మీనం. సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఒక నిమిషం, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.